బెజవాడ నగరములో వెలసిన దుర్గమ్మ నగరములో.
రామా. ఓకే.
ఒకసారి ఇక్కడ చూడన్న.
ఒకసారి ఇక్కడ చూడండి.
ఓకే.
రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
ఓ సైడ్ వా, సైడ్ వానా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పట్టుపల్లి రాజశేఖర్ గారు, రాష్ట్రం రంగారెడ్డిపల్లి గ్రామం, పేపల్లి మండలం, నంద్యాల జిల్లా జత బయలుదేరావాలి.
ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఆశావాసి గారు 70,000 రూపాయల కట్ట, కట్ట.
కమలాపురం పట్టణం నందు పడమటి వీధి చెరువుకట్ట వద్ద వెలసిన శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ దేవత దశమ వార్షికోత్సవాలు, 10వ వార్షికోత్సవాలు 16, 17, 18 3 రోజులుగా ఇక్కడ 10వసారి దిగ్విజయంగా ప్రతి ఒక్కరి ప్రజల సహకారంతో ఈరోజు నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నాయి. 3 రోజులుగా హోమాలు అయితేనేమి, అభిషేకాలు, అర్చనలతో హోమాలు, కంకణదారులైన భక్తాగ్రేసరులతో ఇక్కడ 3 రోజులుగా, గత 3 రోజులుగా ఆర్కెస్ట్రా అయితేనేమి, మిగతా కార్యక్రమాలు కూడా, ముగ్గుల పోటీలు అయితేనేమి ఇక్కడ అన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు గొప్ప అన్నదాన కార్యక్రమము, అలాగే బండలాగుడు పోటీలు గత 2 రోజులుగా సేద్యపెద్దుల విభాగం బండలాగుడు పోటీలు, అలాగే సీనియర్ కేటగిరీ ఎద్దుల పోటీలు నిర్విఘ్నంగా అమ్మవారి కృప వల్ల నిర్విఘ్నంగా దిగ్విజయంగా కొనసాగించడం జరిగింది. ఇప్పుడే వారికి కూడా వివిధ కేటగిరీల్లో బహుమతులను మొదటి బహుమతి నుంచి 7 బహుమతులు అందరికీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలకు సహకరించిన పోలీసు వారైతేనేమి, ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళు సొంత ఇంటి పని మాదిరిగా కాకుండా ఇంకా ఎక్కువ కూడా కష్టపడి ఈ 10 సంవత్సరాలుగా అందరూ ఇలాగే కష్టపడుతూ ఈ వార్షికోత్సవాన్ని దిగ్విజయంగా నెరవేర్చుకుంటూ జరుగుతున్నారు. అమ్మవారి కృప ఈ కమలాపురం పట్టణ ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరూ దిగ్విజయంగా ఈ కార్యక్రమాలన్నీ నెరవేర్చిన అందరికీ మళ్ళీ మరి యొక్క ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇప్పుడు కూడా 6 గంటల నుంచి కమలాపురం పురవీధులు గుండా చెక్క భజనలు, కోలాటాలు, బండాసం చేత అమ్మవారి ఊరేగింపు దిగ్విజయంగా ఇప్పుడు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఇప్పుడు 6 గంటల నుంచి కమలాపురం పురవీధుల గుండా ఈ గ్రామోత్సవం కూడా దిగ్విజయంగా కొనసాగి ఈ భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా సహకరించి ఇప్పటి వరకు సహకరించినందుకు ఇంకా మీదట కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా పేరు పేరున వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రెస్ వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చెప్పనా?
అందరము కమిటీ సభ్యులు.
కమిటీ మాట్లాడిన వాళ్ళు.
సి పుల్లారెడ్డి నా పేరు, సున్నపు నాగేంద్ర, నాగశేఖరు, నేను ఎక్స్
మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్.
భాస్కర్ రెడ్డి అండ్ బ్రదర్స్. అందరి సహకారం, ఒకరని కాదు, కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరి, ప్రసాద్ రెడ్డి, సుబ్బయ్య, ప్రసాద్ రెడ్డి, హరి, నాగస్వామి స్వాముల వారు, మిగతా ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ మాకు ఈ కార్యక్రమాలు అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవును, ఎవరైనా మాట్లాడతారా ఏమన్నా? మీరేమన్నా
ఇక్కడ విచ్చేసిన భక్తులకు మరియు సోషల్ మీడియా వాళ్ళకు మరియు ఇక్కడ కమిటీ మెంబర్స్కు అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ ప్రతి సంవత్సరము మన సుంకులమ్మ తల్లి గ్రామోత్సవము అద్భుతంగా జరుగుతుంది. 3 రోజులు అన్నదాన కార్యక్రమాలు, హోమాలు మరియు బండ పందాలు అన్నిటికీ సహకరించిన దాతలు మరియు అందరూ ఇక్కడ ఎల్లవేళలా కష్టపడి బాగా పనిచేస్తూ అందరి సహకారంతో మాకు అందరూ సహకరిస్తారు. ఇక్కడ ఊరు మొత్తం ప్రజలందరూ, ప్రతి ఒక్క నాయకులు మరియు కార్యకర్తలు అన్ని విధాల అమ్మవారికి పూర్తి సహకరణతో బాగా జరుగుతుంది ఇక్కడ మాకు.
మీ పేరు?
అందరికీ ధన్యవాదాలు.
మీ పేరు చెప్పండి ఒకసారి.
సున్నపు నాగేంద్ర. ఫస్ట్ ప్రైజ్.
ఆ యొక్క కడప జిల్లా కమలాపురం మండలం చెరువుగట్టున వెలిసినటువంటి శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆ యొక్క దేవత 10వ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి గౌరవ ఆ యొక్క ఎన్సి పుల్లారెడ్డి గారు, ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అలాగే గౌరవనీయులు నాగశేఖర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి దాతల సంపూర్ణ సహకారంతో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత 808 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి 70,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత వల్లూరు అరవిందరెడ్డి గారు, గౌరవ హైదరాబాద్ వారు 70,000 రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపున మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు గౌరవనీయులు ఎన్సి పుల్లారెడ్డి గారు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాలి. మొదటి బహుమతి సాధించిన వారు కానీ గౌరవ సున్నపు నాగేంద్ర గారికి, కమిటీ వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. Right, thank you. Proddatur మండలం, కడప జిల్లా జత 55 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి దాతలు కీర్తిశేషులు గుజ్జల సుబ్బరాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రవి గారు, వెంకట ప్రసాద్ గారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. 50,000 రూపాయల దాతలు వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు కొందరు రామగోపాల్ రెడ్డి గారు, కుప్పరవాంజనేయ సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు 4678 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి దాతలు పోతిరెడ్డి బ్రదర్స్ శ్రీ పోతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, పోతిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. 40,000 రూపాయలు.
ధన్యవాదాలు. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, పట్టారు వీరభద్ర గిత్తల జత 4644 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాయి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. నాలుగో బహుమతి 30,000 రూపాయలు ఆర్ రాజగోపాల్ రెడ్డి గారు, గౌరవ సిఎస్ఎస్ఆర్ మరియు ఎస్ఆర్ఆర్ఎం కాలేజ్, డిగ్రీ కాలేజ్ వారు, పీజీ కాలేజ్ కమలాపురం వారు 30,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఎం రామాంజనేయులు గారు, పశువు రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం. ఒక్క నిమిషం. సున్నపు నాగేంద్ర గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత 4271 అడుగు దూరాన్ని లాగాయి. ఆ యొక్క ఐదో బహుమతి ఓపూరి ఎల్లారెడ్డి గారు, కుప్పురువారిపల్లి వారు 20,000 రూపాయలు అందజేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తాం. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
10 రూపాయలు మా
Right, thank you. పశు రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా 3400 కైవసం చేసుకున్న 10,000 రూపాయలు. ఆరో బహుమతి కీర్తి శేషులు చెప్పలి సుబ్రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనవడు కట్టాల కిరణ్ గారు 10,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఏడవ బహుమతి మొత్తాన్ని నీలం రోహిత్ గారు, ఏడవ బహుమతి కైవసం చేసుకున్న వారు పట్టుపల్లి రాజశేఖర్ గారు, పశు రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు 3055 అడుగుల 4 అంగుళాల దూరం లాగా. చప్పట్లు కొట్టాలి గట్టిగా.